మన శంకర్ వరప్రసాద్ ఈ సినిమా జెట్ స్పీడ్ లో రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. కానీ విశ్వంభర రిలీజ్ అవ్వలేదు. మనం అనుకోవచ్చు విశ్వంభర ఎక్కువ విఎఫ్ఎక్స్ కూడిన సినిమా, సో ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి లేట్ అవుతుంది అని. కానీ కారణం మాత్రం అది కాదు. పెద్ద స్టార్లు నటించిన సినిమాలను ప్రొడక్షన్ పూర్తి కాకముందే స్ట్రీమింగ్ హక్కులను శాటిలైట్ ప్లాట్ఫామ్లకు అమ్ముడవుతూ ఉంటాయి. కానీ చిరంజీవి సినిమా విశ్వంభరకి మాత్రం ఓటీటీ బిజినెస్ ఇంకా క్లోజ్ అవ్వలేదు. చిరంజీవి సినిమా అంటే చాలు ఓటీటీ శాటిలైట్ అగ్రిమెంట్స్ ముందుగానే లాక్ చేసి పెట్టుంటారు. చిరంజీవి సినిమాలకు భిన్నంగా విశ్వంభర బిజినెస్ మాత్రం డిఫరెంట్ గా ఉంది. విశ్వంభర సినిమాకే ఎందుకు అలా జరుగుతుంది, అసలు ఎక్కడుంది లోపం అంటే అందరూ చెప్తున్న సమాధానం ఒకటే, చిరంజీవి విశ్వంభర సినిమా విషయంలో ఓటీటీ సంస్థలు పెద్దగా ఆసక్తి చూపడం లేదు అని. నిర్మాత చెప్తున్న రేటుకు ఓటీటీలు అడుగుతున్న రేటుకు అసలు పొంతనే లేదు, అసలు దగ్గరలో కూడా రావడం లేదు ఆ రేట్లు. అందుకే విశ్వంభర సినిమా ఇంకా పెండింగ్ లోనే ఉంది. విశ్వంభర సినిమాకి రేట్ పెరగకపోవడానికి కారణం మాత్రం టీజర్ బజ్ క్రియేట్ చేయకపోవడమే. నాకు తెలిసి ట్రైలర్ రిలీజ్ అయ్యాక మళ్ళీ విశ్వంభర ఓటీటీ బేరాలు మొదలయ్యే అవకాశం ఉంది. అందుకనే ఈ సినిమా ట్రైలర్ విషయంలో చిరంజీవి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నాడు. చిరంజీవి దగ్గరుండి ప్రత్యేకంగా ట్రైలర్ కట్ ని ముగ్గురి డైరెక్టర్ల చేతిలో పెట్టి వాటిలో ఒక్కటి ఎంపిక చేశారని టాక్. ఈ ట్రైలర్ వచ్చాక ఓటీటీ సంస్థలు ఆటోమేటిక్ గా రేటు పెంచుతాయి. యువి క్రియేషన్స్ దాదాపు డెబ్బై కోట్లకి ఓటీటీ డీల్ ను ఫిక్స్ చేయాలని చూస్తున్నారు. ఆల్రెడీ హిందీ రైట్స్ మాత్రం ముప్పై ఎనిమిది కోట్లకు అమ్ముడైపోయాయి. సో ఈ సినిమా రిలీజ్ అవ్వకపోవడానికి కారణం మాత్రం బిజినెస్.